హలో ఫ్రెండ్స్, వేడి వేడి ఆలు తెల్ల శనగల మసాలా కర్రీ చపాతీలోకి కానీ రైస్లోకి కానీ ఎంతో టేస్టీగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి చాలా ఇష్టంగా తినే కర్రీ ఆలు చోలే కర్రీ. దీన్ని తెల్ల శనగల కర్రీ అని కూడా అంటారు. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, మరి దీన్ని దేంట్లోకి తింటే బాగుంటుంది అనేది నేను ఈ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఈ వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా అయిపోయే కర్రీ ఇది. సో చాలా చాలా మంచి టేస్టీ ఉన్న కర్రీ ఇది. చపాతీలోకి, పూరీలోకి, రైస్లోకి ఈ మూడిట్లోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మన ఇంట్లోనే తయారు చేసుకొని మన పిల్లలకి కానీ తినిపించినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా తింటారు. దీని ప్రిపరేషన్ వచ్చేసి సింపుల్గా చెప్తాను. ముందుగా ఆలుని శనగలని కలిపి ఉడికించుకోవాలి. శనగలను అయితే ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. అప్పటికప్పుడైతే శనగలు అయితే ఉడకవు. నైట్ అంతా నానబెట్టుకున్న శనగల్ని తీసుకొని ఆలూని కట్ చేసి రెండింటిని వాటర్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత దింపేసుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఆనియన్స్ వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగానే పేస్ట్ చేసుకొని పెట్టుకోవాలి గ్రేవీ కోసం అనేది. అయితే గ్రేవీ కోసం ఏమేమి కావాలి అంటే టమాటో, పచ్చిమిర్చి, కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఆనియన్స్, లవంగాలు, ఇలాచి, చెక్క, దాల్చిన చెక్క, ఇంకా జీలకర్ర, ధనియాల ఇవన్నీ కూడా మిక్సీ చేసుకొని గ్రేవీ అనేది ఈ దాంట్లో వేసేసుకోవాలి. గ్రేవీ వేసేసుకున్న తర్వాత ఈ గ్రేవీ ఉడికిన తర్వాత ఆలు వేసుకోవాలి. ఆలు వేసుకొని కలిపిన తర్వాత గ్రేవీ వేసుకున్న తర్వాత గ్రేవీని 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో గ్రేవీ ఉడికిన తర్వాత ఆలు బఠానీలు వేసుకోవాలి. ఆలు చోలే వేసుకొని మంచిగా 10 నిమిషాలు కూడా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆలు బఠానీ కర్రీ ఉడికిన తర్వాత కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది పూరీ కర్రీకి చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.